సామాజిక న్యాయానికి కట్టుబడే ధీరుడనై, ఒక సామాన్యుడు తలుచుకుంటే సామ్రాజ్యాన్ని ఏలగలగడనే దానికి సాక్ష్యంగా నిలిచి సరికొత్త చరిత్రను నేను లిఖిస్తా. ఈ రోజు మీరు పాపన్న గౌడ్ విశ్వరూపాన్ని చూస్తారు. సమ సమాజ స్థాపన కొరకై, సమ సమాజ స్థాపన కొరకై ఈ పాపన్న ప్రతిజ్ఞ పూనాడు. నాతో వచ్చేదెవరు? నాతో నిలిచేదెవరు? కడ వరకు నాతో ఉండేదెవరు? నేను మీకు హామీ ఇస్తున్నాను, నేను మీకు హామీ ఇస్తున్నాను. మీ అండదండలతో సైన్యాన్ని ఏర్పాటు చేస్తా. మీ అండదండలతో సైన్యాన్ని ఏర్పాటు చేసి ఉన్నోడికి దోచి పెడదాం, లేనోడికి పంచి పెడదాం. కొట్టేదేదో, ఆ కొట్టేదేదో గోల్కొండ కోటనే కొల్లగొడదాం. ఆ కొట్టేదేదో బహుజన రాజ్య స్థాపనకై పోరాడదాం. ఆధిపత్య సంస్కృతిని ధిక్కరించాలి, విదేశీ పాలనను అడ్డగించాలి. ఏది ఎక్కువ జాతి, ఏది తక్కువ జాతి, ఏది అగ్రవర్ణం, ఏది నిమ్నవర్ణం, మనదంతా ఒక్కటే జాతి, ఒక్కటే కులం. అదే మన బహుజన నినాదం. ఈ సమాజాన్ని కొన్ని దుష్టశక్తులు, ఈ సమాజాన్ని కొన్ని దుష్టశక్తులు కులాల పేరున విచ్ఛిన్నం చేసి కుల సమాజంగా తీర్చిదిద్దాయి. బ్రాహ్మణులేమో పూజలు చేయాలి, వైశ్యులేమో వర్తకం చేయాలి, కానీ క్షత్రులేమో రాజ్యమేలాలి. మరి శూద్రులేమో పై మూడు వర్గాలకు సేవ చేయాలి. ఇది ఎక్కడి ధర్మం? ఇది ఎక్కడి న్యాయం? ధర్మం అంటేనే సమజీవనం, న్యాయం అంటేనే సమపాలనం. ఒకరిని ఉన్నతంగా మరొకరిని నీచంగా చూసే ఈ విష సంస్కృతిని తులనాగి ప్రతి ఒక్కరికి కూడా సమానమైన ధర్మాన్ని, సమానమైన న్యాయాన్ని అందించే విధంగా ఈ సమాజాన్ని ప్రక్షాళన చేసి సమన్యాయాన్ని, సమధర్మాన్ని గావించి ఈ సమాజాన్ని సమతుల్యం చేస్తాడు. దేనికి భయం? ఎందుకు భయం? ఎవరిని చూసి భయపడాలి? ఎందుకు భయపడాలి? భయం అనేది బానిసల లక్షణం. మనం ఎంత మాత్రము బానిసలము కాము, సేవకులము కాము, బందీలము అంతకంటే కాము. భయపడితే భయపెడతారు, భయపెడితే భయపడతారు. కాబట్టి మనం తల ఎత్తుకొని బతుకుదాం. మన ముందు తల ఎత్తి విర్రవీగే ఏ తలనైనా తెగ నరుకుదాం. కానీ ఏ ఒక్కరి ముందు కూడా తలదించే ప్రసక్తే లేదు.
నాయకుడంటే సేవకుడు. అనునిత్యం ప్రతి క్షణం ప్రజాపాలనే పరమావధిగా భావించి మనలో స్ఫూర్తిని రగిలిస్తూ, మనల్ని చైతన్యపరుస్తూ, మనలోని ఐక్యతను సమాజానికి చాటి చెప్పేవాడే అసలు సిసలు నాయకుడు. కానీ భోగ భాగ్యాలతో విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ప్రజాశ్రేయస్సును విస్మరించేవాడు ఎన్నటికీ నాయకుడు కాలేడు. మన దురదృష్టవశాత్తు అలాంటి నాయకులే మనపై పెత్తనం చలాయిస్తూ మనల్ని ఏలుతున్నారు. మనలోని అనైక్యత, మోసపూరితనం ఇవన్నీ కూడా మొఘలాయిల ముందు మనల్ని బానిసలుగా మార్చాయి. మొఘలాయులు విదేశీయులు. ఈ యొక్క ఎడారి జాతుల పాలనలో నా దేశం ఛిద్రమైపోతున్నది. స్వరాజ్య పాలనను విదేశీయుల కబంధ హస్తాలలో బంధించేసి మనమే స్వరాజ్యం కావాలంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి భారతమాత ముద్దుబిడ్డగా, మొఘలాయుల పాలిట యమ కింకరుడిగా సామ్రాజ్యవాద శక్తుల్ని ఎదిరించి బహుజనవాదాన్ని మీలో ఉసిగొల్పి సరికొత్త రాజ్యాన్ని స్థాపిస్తా. సమాజంలోని అసమానతలు, అసంఘటిత శక్తులను రూపుమాపి నియంతృత్వ పాలనకు చరమ గీతం పాడాలి. వంశపార్య పాలనకు స్వస్తి పలుకుతూ స్వరాజ్య పాలనకు స్వాగతం పలకాలి. చట్టం అనేది ఐశ్వర్యవంతుడి చుట్టంలా, బలవంతుడి బంధువులా ఉన్నది. ఆ యొక్క చట్టాన్ని రూపుమాపాలి. ఆ యొక్క చట్టాన్ని తిరగరాయాలి. ప్రతి ఒక్కరికి ఒకే చట్టం అమలు కావాలి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీసాలు మెలేస్తూ, తొడలు చరుస్తూ, కొమ్ములు తిరిగి కొవ్వు పట్టుకొని వేలాడుతున్న నాయకుల గుండెల్లో గుబులు రేపాలి. ఈ మన విప్లవ పోరాటం బలిగోరితే, ఈ మన విప్లవ పోరాటం బలిగోరితే, ఈ పోరాటాన్ని ప్రజ్వరిల్లింపజేసే మొట్టమొదటి సమిధను నేనవుతా. నా కళ్ళు గీసే కత్తినే, నా కళ్ళు గీసే కత్తినే ఖడ్గంలా మార్చి మొఘలాయిల పాలిట యమ కింకరుడనవుతా. కారు మబ్బులను చీల్చుకొని వచ్చే జడివానలా విజృంభిస్తా. కారు మబ్బులను చీల్చుకొని వచ్చే జడివానలా విజృంభిస్తా. త్రిశూలధారుడనై, త్రినేత్రుడనై శివతాండవమోలే స్వరాజ్య స్థాపనకు నాంది పలుకుతా. పోరాడదాం, పోరాడదాం. బానిస సంకెళ్ళ బంధ విముక్తి కోసం పోరాడదాం. తెగబడదాం, తెగబడదాం. నిరంకుశత్వాన్ని నిప్పు చేర్చుదాం. తిరగబడదాం, తిరగబడదాం. విదేశీ పాలన అంతు చూద్దాం. జై హో పాపన్న, జై జై హో పాపన్న. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. జోహార్, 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 జోహార్.